ఓకే. ఇప్పుడు తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఇష్యూ జరుగుతుంది గత కొద్ది రోజుల నుంచి. సో ఇప్పుడు ఈరోజు హరీష్ రావు కూడా మన నోటీసులు ఇవ్వడం జరిగింది కదా, తను కూడా సీజ్ దగ్గర అటెండ్ కావడం జరిగింది. సో దీని గురించి మీ అభిప్రాయం? అంటే జూన్ పదకొండో తేదీ కేసీఆర్ కూడా అటెండ్ కావాల్సి వస్తుంది, ఎలాంటి పరిణామాలు జరగచ్చు అనుకుంటున్నారు?
అవును, నోటీస్ అంటే వాళ్ళు నోటీసు గోస్ కమిషన్ కదా, నోటీసులు ఇచ్చినారు. వాళ్ళ పేర్లు వచ్చినాయి కాబట్టి ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఈటల రాజేందర్ అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు. ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా వచ్చి ఆయన చెప్పాల్సింది చెప్పినాడు. ఆర్థిక మంత్రికి ఏముంది, ఏదో నిధులు విడుదల చేయాలంటే చేయాలని. అది నిర్ణయాలు తీసుకునేది ఇరిగేషన్ శాఖ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ తీసుకున్నారు. ఆ విషయాల గురించి గోస్ కమిషన్ ముందర వాళ్ళు వాంగ్మూలాలు ఇవ్వాల్సింది ఉంటుంది. ఇచ్చిన తర్వాత గోస్ కమిషన్ రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ ఆధారంగా కేసు ఇది నడుస్తుంది.
ఈ రాజకీయ పరంగా దీన్ని దురుద్దేశంతో చేస్తున్నారనేసి కొంతమంది వాదన అనమాట దీని గురించి.
ఆ రాజకీయ పరంగా అనేది బీఆర్ఎస్ వల్ల అనాల్సిందిలే. ఎందుకనంటే ప్రజాధనం అక్కడ ఖర్చు పెట్టింది, అంచనాలు అమితంగా పెంచి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినప్పుడు తప్పు తప్పే కదా. అంత ప్రాజెక్ట్ అంత కాస్ట్ కాదు, అంత కాస్ట్ ఎందుకు అయింది అనేది ఇప్పుడు ప్రశ్న.
అంటే క్వాంటిటీ ఇట్లా క్వాలిటీ కూడా లేదు, ప్రాజెక్టు కుంగిపోయి ఉంది ఒక సైడు.
అంటే అది ఒకసారి ఆ క్వాలిటీ క్వాంటిటీ కానీ అవన్నీ సాంకేతికపరమైన విషయాలు. గోస్ కమిషన్ ఇప్పుడు విచారణ చేస్తున్నారు.
ఓకే
ఆ కమిషన్ రిపోర్టును బట్టి కేసు ఉంటుంది అంటారు.
ఓకే. ఇప్పుడు ఈ కాళేశ్వరం ఇష్యూ మీద ఈటెల గారు కేసీఆర్ని కాపాడడానికి ఇలా అంటున్నారు అని అనుకోవచ్చా?
అంటే అతను నాది ఆర్థికపరమైంది, నేను కేవలం నిధులు విడుదల చేసేవానే కానీ మిగతా దాంట్లో నాకు సంబంధం లేదు కదా అని అంత తప్పించుకున్నారు.
ఓకే
కానీ అక్కడ క్యాబినెట్లో అటువంటి జరిగినట్టు విషయాల మీద ఏం మాట్లాడకుండా పక్క దాట వేసినాడు. అది దాట వేసి
ఓకే. ఇప్పుడు పదకొండో తేదీ ఇప్పుడు కేసీఆర్ గారు అటెండ్ కావాల్సి ఉంటుంది. ఈ నోటీసులు అనేది జారీ చేశారు కదా, సిస్ దగ్గర అటెండ్ కావాల్సి ఉంటుంది. సో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోవచ్చు పదకొండవ తేదీ?
అంటే వాళ్ళే వాళ్ళు కమిషన్ విచారణ చేసేది అది. ఈయన ఏం సమాధానాలు చెప్తారు దీంటన్నిటి మీద బేస్ చేసుకొని వాళ్ళు కమిషన్ విచారణ రిపోర్ట్ ఇస్తారు.
ఓకే.